అక్షయ తృతీయ వచ్చేస్తోంది కాబట్టి సో ఇక్కడ ఉండే న్యూ కలెక్షన్తో పాటుగా న్యూ డిజైన్స్ అన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం రండి. సరికొత్త కలెక్షన్ ముకుందాలో ఏముందో చూసేద్దాం. మనకి ఇక్కడ అక్షయ తృతీయ అనే కాదు, మ్యారేజ్ సీజన్ వస్తోందనే కాదు, పండగలనే కాదు, ఎప్పుడూ కూడా ముకుంద జ్యువెలర్స్లో టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. ఎంత పెద్ద జ్యువెలరీ అయినా ఎంత చిన్న జ్యువెలరీ అయినా మీకు ఇక్కడ డిజైన్స్ మీద two to twelve percent wastage మాత్రమే ఉంటుంది. సో రండి సరికొత్త కలెక్షన్ చూసేద్దాం. సో ఇప్పటివరకు మనం కాసుల పేరు డిజైన్స్ చూసాం కదా, ఇప్పుడు బొట్టుమాల డిజైన్స్ చూద్దాము. ఇందులో కూడా కుందన్, సీజెడ్ ఎవ్రీథింగ్ కూడా మిక్స్డప్గా చూపిస్తాను. మీ అందరికీ ముందే చెప్పాను నేను, ముకుంద జ్యువెలర్స్కి సంబంధించి కాసుల పేర్లైనా బొట్టుమాలలైనా ఇవన్నీ హాట్ కేక్స్. ఇలా డిజైన్స్ వచ్చాయంటే అలా వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి నేను ఇచ్చినటువంటి కింద వెబ్సైట్ లింక్ త్రూ వెళ్ళండి, అసలు ఎన్ని డిజైన్స్ ఇక్కడ అవైలబిలిటీ ఉన్నాయి అనేది మీకు తెలుస్తుంది. అండ్ మోరోవర్ ఇంకొక విషయం ఏంటంటే, ఇంత పెద్ద హారాలు లేకపోతే కాసుల పేరు లాంటివి బొట్టుమాలలు లాంటివి కొనుక్కోవాలి అని అనుకుంటే మాత్రం మనకి ఖచ్చితంగా బర్డెన్ అని మధ్యతరగతి వాళ్ళకి అనిపిస్తుంది. అందుకే మనకి ముకుందాలో జనరల్గా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మీరు డైరెక్ట్గా వచ్చి కొంటే టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే ఎలా అయితే వేస్టేజ్ ఉంటుందో మీకు స్కీమ్స్ కూడా అందరికీ కూడా ఫ్రెండ్లీగా ఉండేలాగా మాత్రమే అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. ఒకటి మనం ఇక్కడ స్కీమ్స్ తీసుకోవాలి అని అనుకుంటే మనీ అక్యుములేషన్ ఉంటుంది, గోల్డ్ అక్యుములేషన్ ఉంటుంది. అలాగే మీ దగ్గర కొంత దాచుకున్నటువంటి డబ్బులు ఉంటే మాత్రం ఆ డబ్బులు తెచ్చి ఇక్కడ మీరు ఫిక్స్డ్ చేసుకుంటే కనుక ఆ రోజు గోల్డ్ రేటు ప్రకారం మీకు ఎంత అక్యుములేట్ అయిందో గోల్డ్ అనేది డిపాజిట్ అయిపోతుంది. ఒక ఆరు నెలలు మీరు అలాగే వదిలేస్తే కనుక సిక్స్ మంత్స్ తర్వాత వస్తే జీరో మేకింగ్ జీరో వేస్టేజ్తో ఇంత పెద్ద హారాలు లాంటివి లేదా బంగారం కళ ఎవరైతే ఉందో వాళ్ళందరూ కూడా సాకారం చేసుకోవచ్చు. అండ్ అన్ని షాప్స్ లాగే మీకు తెలుసు కదా, గోల్డ్ అక్యుములేషన్, మనీ అక్యుములేషన్ ఈ రెండు ఉంటాయి. ఫైవ్ థౌజండ్ నుంచి మనకి ఇక్కడ స్కీమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. లెవెన్ మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత ట్వెల్త్ మంత్లో జీరో మేకింగ్ జీరో వేస్టేజ్తో వస్తువు అయితే సొంతం చేసుకోవచ్చు. సో ఇవి స్కీమ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. అండ్ మీకు ఇప్పుడు చూపించేదంతా కూడా బొట్టుమాల. వీటన్నిటిని ఇలా చిన్న చిన్న డ్రాప్స్ లాగా వస్తాయి, వీటికి స్టోన్స్ వస్తాయి అన్నమాట. వీటన్నిటిని బొట్టుమాల అని చెప్పి లేటెస్ట్ ట్రెండింగ్ జ్యువెలరీ అండి. వీటిని ఇలా పిలుస్తూ ఉంటారు. వీటిలో యూ షేప్, వి షేప్లో మనకి అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. మనం ఒక్కటి వేసుకున్న చాలు హెవీ లుక్ తెచ్చేస్తుంది అనమాట ఈ హారాలు అనేవి. ఇప్పుడు ఎక్కువ మంది ఖచ్చితంగా వాళ్ళ గోల్డ్ కలెక్షన్లో ఒక్కటైనా బొట్టుమాల, చిన్నది కావచ్చు నెక్లెస్ రూపంలో, పెద్దది హారం రూపంలో ఉండాలి అని అనుకుంటున్నారు. అండ్ మనకి కాసుల పేరుకి రీప్లేసింగ్గా వచ్చినటువంటి డిజైనింగ్ కూడా అనుకోవచ్చు అనమాట. సీజెట్స్ వచ్చి, ఎమరాల్డ్స్ వచ్చి, రుబీస్ వచ్చి బ్యూటిఫుల్గా పర్ల్స్తో ఇక్కడ ఎండ్ చేస్తూ చక్కగా ట్రెడిషనల్గా చూస్తే మొత్తం లక్ష్మీదేవులు వచ్చారు. ఈ డ్రాప్స్ చూస్తే చక్కనైనటువంటి ట్రెడిషనల్గా మెరిసిపోతూ ఒక్క పీస్ వేస్తే చాలు ఎంతో చక్కనైనటువంటి లుక్ని తీసుకొచ్చేటువంటి బొట్టుమాల డిజైన్ అండి. ఎయిటీ టూ గ్రామ్స్కి మనకి బొట్టుమాల హారం అనేది మన సొంతం చేసుకోవచ్చు. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ కావాలనుకున్నా కూడా మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి ముకుంద జ్యువెలర్స్లో. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో మొత్తం సీజర్స్, పర్ల్స్, రూబీస్, ఎమరాల్డ్స్ ఎవ్రీథింగ్ కూడా ఒకే హారంలో వచ్చేసి చాలా ట్రెడిషనల్గా పర్ల్స్ తోటి మనకి ఈ హారాన్ని డిజైన్ చేశారు.
మీరు ఎక్కడ వెతికినా కూడా బొట్టుమాల కావచ్చు, లేదంటే ట్రెడిషనల్గా మనం వేసుకునే కాసుల పేరులు కావచ్చు, సిక్స్టీ గ్రామ్స్ ఫార్టీ గ్రామ్స్లో అవైలబిలిటీ అనేది ఉండదండి. బట్ మీరు ముకుందకు వచ్చేయండి, ఎక్కువ స్టోన్స్ లేకుండా బొట్టుమాల కూడా గోల్డ్లోనే ఉండేటువంటి డిఫరెంట్ డిజైన్ మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ అది కూడా మళ్ళీ లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు, చిన్న చిన్నగా నెమళ్ళు అనేవి వచ్చాయి. అమ్మవారి రూపం కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూస్తున్నారు. ఆ స్మైలీ ఫేస్ అనేది ఇంత దూరం నుంచి చూస్తున్నా నాకు బాగా కనిపిస్తుంది. చిన్న స్టోన్ మాత్రమే వచ్చింది, లేదా ఫుల్లీ మనకి గోల్డ్ పెండెంట్ అనేది వచ్చింది. చాలా తక్కువ స్టోన్తో డిజైన్ చేశారు, హెవీ లుక్ వస్తుందన్నమాట ఈ హారం అనేది. కేవలం సిక్స్టీ గ్రామ్స్కే మనకి బొట్టుమాల అనేది వచ్చేస్తుంది. జనరల్లీ మనకి కొన్ని కొన్ని హారాలు అందులో ఉండేటువంటి స్టోన్ అయినా, పర్ల్ అయినా, బీడ్స్ అయినా బాగా నచ్చుతాయి. కొనాలంటే వెనకడుగు వేస్తాం, ఎందుకంటే ఇవన్నీ వేస్టే కదా, వీటి మీద పెట్టే డబ్బు వృధా అయిపోతుంది కదా అనుకుంటాం. బట్ ముకుంద జ్యువెలర్స్లో కొనే ఏ వస్తువు కావచ్చు, అంటే ఏ బీడ్ ఉన్నా స్టోన్ ఉన్నా మీకు వేస్ట్ అనేది మాటే ఉండదండి. ఎందుకంటే సపోజ్ మీరు ఇక్కడ కుందన్ చూస్తున్నారు చూడండి, కుందన్ అనేది చాలా ప్రీషియస్ ఇప్పుడు జ్యువెలరీలో. అండ్ ఇంతకుముందు బొట్టుమాల్లో కూడా మీకు నేను సీజెట్స్ కావచ్చు, రూబీస్ కావచ్చు, ఎమరాల్డ్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ చూపించా. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడు ముకుందాకి మళ్ళీ తిరిగి వచ్చి చేంజ్ చేసుకోవాలనుకున్నా వీటన్నిటికీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ బైబ్యాక్ అనేది ఉంటుంది. మీరు బీడ్ తీసుకోండి, స్టోన్ తీసుకోండి, కుందన్ తీసుకోండి, డైమండ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అనమాట. కాబట్టి మీకు నచ్చింది మనస్ఫూర్తిగా కొనుక్కొని వెళ్ళటమే. ఇది వేస్ట్ అవుతుందేమో అనేటువంటి భయమే అవసరం లేదు. వేసిన నాళ్ళు వేసుకొని మళ్ళీ వచ్చి మార్చిన సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ బైబ్యాక్ అనేది మీకు ఉంటుంది. అందరూ సింపుల్గా ఉండాలి అనుకోరు కదా, కొంతమందికైనా హెవీగా కావాలనిపిస్తుంది. అందులోనూ లక్ష్మీ నరసింహస్వామి పెండెంట్తో ఫస్ట్ టైం అనమాట నేను ఇలాంటి జ్యువెలరీ చూడడము. అండ్ ఇదంతా కూడా దశావతారాలు, మొత్తం దశావతారాలతో చిన్న చిన్న నెక్లెస్లే చూసాం ఇప్పటివరకు. ఇది హారం అండి, ఎంత బాగుందో చూసారా. ప్రతిదీ కూడా పెండెంట్ లాగా వచ్చింది. ప్రతి అవతారం చాలా డీటెయిలింగ్ అనేది మనం అబ్జర్వ్ చేయొచ్చు. సీజెట్స్తో ఎంతో బ్యూటిఫుల్గా డిజైన్ చేసినటువంటి ఎయిటీ ఎయిట్ గ్రామ్స్లో ఉన్నటువంటి హారం అనమాట ఇది. సో చక్కగా దశావతారాలతో హారం కావాలని ఎవరైనా చూస్తూ ఉంటే కనుక వెంటనే కాంటాక్ట్ అవ్వండి. నాకు ఇది ట్యాగ్ చూసిన వెంటనే అనిపించిందండి, ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్కే Mango haram ఇంత మంచిది వస్తుందా అని చెప్పి. అండ్ లెంత్ కూడా చాలా ఉంది, పెద్దగా వస్తుందన్నమాట, హెవీ లుక్ వస్తుంది. ఒక్కటి వేసుకున్నా చాలు ఏ అకేషన్కైనా, ఎంత బాగుంటుందో. Mango haram కూడా మోస్ట్ ట్రెండింగ్ కదా, అందులోనూ ఇక్కడే లక్ష్మీదేవి కూడా వచ్చారు కాబట్టి ట్రెడిషనల్గా కూడా చాలా బాగుంటుంది. చూడండి మొత్తం సీజెట్స్తో వచ్చింది. ఈ స్టోన్ కూడా వేస్ట్ అవుతుందనే బాధ లేదండి మీకు, ఎప్పుడు మార్చుకున్నా సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ బైబ్యాక్ వస్తుంది కాబట్టి. ఈ డిజైనింగ్ చూడండి అసలు ఎంత బాగుందో, చక్కని గోల్డ్ పాలిష్ అనమాట ఇది. మనకి ఏదో నక్షీలాగా బ్లాకిష్ అట్లా ఏం లేదు, చూడగానే ఎవరికైనా నచ్చుతుందండి. ఎంత బాగుందో, నాకైతే భలే నచ్చింది ఇది Mango haram. ఈ Mango హారాల కలెక్షన్ అయితే ఎన్ని ఉన్నాయో మాటల్లో చెప్పలేము. సో మీకు ఇప్పుడు నేను Mango హారంకి సంబంధించి అంటే మ్యాంగోలో కలెక్షన్ని మీకు ఇక్కడ నేను చూపించడం జరుగుతుంది. ఒక్కొక్కటి కూడా చూడండి ట్రెడిషనల్గా. ఇది మల్టీపర్పస్ కదా, ఓకే.
చూడండి, ఇది మల్టీపర్పస్ అండి. ఎంత బాగుందోనండి అసలు చూసే కొద్దీ. వి షేప్లో వచ్చినటువంటి హారాలు ఇవన్నీ మనం సింగిల్గానే ప్రిఫర్ చేస్తాం కదా. యూ షేప్ కంటే మనం లోపల నెక్లెస్ లాంటివి వేస్తాం మళ్ళీ. అయినా కూడా వీళ్ళు ఇక్కడ ఒక హారాన్ని పేరప్ చేసి చిన్న నెక్లెస్ని పేరప్ చేసి పెట్టారు చూడండి, ఎంత బాగుందోనండి అసలు మాటల్లో ఎక్స్ప్లెయిన్ చేయలేం. అండ్ ఇది మల్టీపర్పస్ అనమాట. మీకు కావాలంటే వడ్డానంగా కూడా వాడుకోవచ్చు దీన్ని పిల్లలకి చూడండి. అండ్ ఈ పెండెంట్ని మీరు బీడ్స్కి పేరప్ చేసుకోవచ్చు అనమాట. Just imagine thirty seven sixty seven గ్రామ్స్కే ఇంత హెవీ హెవీ Mango హారాలు అనమాట. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో చూడండి, సిక్స్టీ సిక్స్ గ్రామ్స్కి వస్తుందన్నమాట ఈ హారం. వి షేప్లో ఉంటుంది. జస్ట్ మీకు చూపించాలి Mango హారాలు ఎలా ఉంటాయి మెళ్ళో వేసుకుంటే అనేది. చాలా ట్రెడిషనల్గా సీజెట్స్తో బీడ్స్తో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు చూడండి. కేవలం సిక్స్టీ సెవెన్ గ్రామ్స్ అనమాట. కానీ కొన్ని హారాలు ఎక్కువ వెయిట్ అయినా కూడా లైట్ వెయిట్ అనిపిస్తాయి. కొన్ని హారాలు ఏంటంటే తక్కువ వెయిట్ అయినా కూడా హెవీగా అనిపిస్తాయి అనమాట. సో సిక్స్టీ సిక్స్ గ్రామ్స్కి నాకు ఇది హండ్రెడ్ గ్రామ్స్ ఫీల్ ఇస్తుంది, అంత బాగుందన్నమాట. కుందన్స్తో వచ్చిందండి, ఎంత బాగుందో చూడండి. Mango హారం చాలా హెవీ లుక్ వచ్చేసింది. బట్ నా శారీలో కలిసిపోయినట్టుగా అనిపిస్తోంది నాకు. ఇది కానీ కాంట్రాస్ట్ శారీ అయితే మాత్రం ఎక్సలెంట్ అనమాట. కళ్ళు తిప్పుకోలేము ఎవరిని చూసినా కూడా. ఎంత బాగుందో చూడండి. మంచి కుందన్తో మ్యాంగోస్ వచ్చి ఇదంతా కూడా మళ్ళీ హెవీ హెవీ పెండెంట్తో ఇక్కడ లక్ష్మీదేవి రావడం మాత్రమే కాదు, మళ్ళీ ఇక్కడ లక్ష్మీదేవి వచ్చి ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో చూసారా. చాలా హెవీ లుక్ వస్తుంది కదా. అండ్ అలాగే మరొక బ్యూటిఫుల్ Mango హారం చూపిస్తాను చూడండి. ఇదిగో సింపుల్గా అనమాట. మనం సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి, పెద్దగా బడ్జెట్ లేని వాళ్ళకి, Mango హారం కలెక్షన్లో ఉండాలి అనుకునే వారికి బెస్ట్ ఆప్షన్ అనమాట ఇది. చూడండి, చిన్న చిన్న red and green colour stones తోటి నీట్గా యూ షేప్లో డిజైన్ చేసి చాలా లైట్ వెయిట్లో హ్యాపీగా అనిపిస్తుంది. అంటే మన దగ్గర గోల్డ్ కలెక్షన్ ఉంటే ఇలాంటిది ఉంటే బాగుంటుంది అని కొంతమందికి ఉంటుంది కదా, నాలాంటి వాళ్ళు ఆలోచించే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట. సో చూడండి, ఫిఫ్టీ వన్ గ్రామ్స్కి ఫిఫ్టీ వన్ గ్రామ్స్కి మనకి ఈ హారం వచ్చేస్తుంది. చూసారు కదా, కాసుల పేర్లు, బొట్టుమాలలు, Mango హారాలు ఇవన్నీ కూడా ఇవాళ వీడియోలో మీరందరూ చూసి బాగా ఎంజాయ్ చేశారు అని అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా ఒక ఐడియా అయితే వచ్చి ఉంటుంది. మెయిన్గా ముకుంద జ్యువెలర్స్కి కనుక మనం వస్తే ఎంత వెయిట్ నుంచి మనం ఈ కళను సాకారం చేసుకోవచ్చు, లేదు అంటే మనం స్కీమ్స్ లాంటివి ప్రిఫర్ చేస్తే కనుక ఈ హారాలు ఎలా కొనుక్కోవచ్చు అనేటువంటి ఐడియా అయితే నేను చూపించిన వెయిట్ ద్వారా, డిజైన్స్ ద్వారా మీ అందరికీ ఒక అవగాహన అయితే వచ్చి ఉంటుంది అని అనుకుంటున్నాను. సో తప్పకుండా విజిట్ చేయాలి అని అనుకునే వారైతే మీకు డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్ పెట్టానండి. లొకేషన్ కావచ్చు, అడ్రస్ కావచ్చు. అండ్ స్క్రీన్ మీద అయితే ఇప్పటి వరకు మీకు నేను వాట్సాప్ నెంబర్ ప్రొవైడ్ చేయడం జరిగింది.
ఏది బాగుంది ఏది బాగోలేదు అనేది జాగ్రత్తగా చూసుకొని మీకు నచ్చినటువంటి డిజైన్ అయితే మాత్రం హ్యాపీగా వచ్చి షాపింగ్ చేసుకోండి. నేనైతే కొన్ని డిజైన్స్ మాత్రమే చూపించానండి. ఇక్కడ మీకు ఒక చిన్న రింగ్ ముక్కు పుడక నుంచి మొదలు పెడితే బ్రైడల్ సెట్స్ వరకు వందల కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. సో మరొక వీడియోతో మళ్ళీ మీ అందరినీ మీట్ అవుతాను. నమస్తే.